హ్యాపీ మార్నింగ్ అండి అందరికీ. East or West, Bhashyam is the best అని మరొకసారి భాష్యం విద్యా సంస్థలు నిరూపించాయి. భాష్యం చైర్మన్ రామకృష్ణ గారు, వైస్ చైర్మన్ హనుమంతరావు గారు, తర్వాత ఎండి సాకేతరామ్ గారు, మా సిఇఓ అనిల్ కుమార్ గారు యొక్క ప్రోత్సాహంతో మా అధ్యాపక బృందం, తర్వాత టీచర్స్, తర్వాత వచ్చేసి నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే అందరి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు ఆదోని పట్టణంలో హరిణి అనేటువంటి మా అమ్మాయి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్తో టౌన్ టాపర్గా ఈరోజు రావడం జరిగింది. ఆ అమ్మాయి ఇక్కడ పక్కనే ఉంది. ఇక్కడ ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ అనేటువంటివి ఆషామాషి విషయం కాదు. ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ ఈరోజు ఆదోని పట్టణంలో భాష్యంకి విద్యా సంస్థలకి వన్నె తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులలో హరిణి తర్వాత సనా అనేటువంటి అమ్మాయి ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్తో సెకండ్ టాపర్గా రావడం జరిగింది. ఫైవ్ నైంటీ ఫైవ్తో హారిక అనే అమ్మాయి, నెక్స్ట్ ఫైవ్ నైంటీతో యశ్వంత్ అనే అబ్బాయి కూడా టాపర్గా రావడం జరిగింది. అంటే ఫైవ్ నైంటీ ప్లస్లో ఫోర్ నెంబర్ స్టూడెంట్స్ ఒకే బ్రాంచ్ నుంచి, ఒకే క్లాస్ నుంచి రావడం చాలా హర్షించదగ్గ విషయం అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే మా ఆదోని పట్టణంలో మా స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఎనభై మంది ఉంటే నలభై ఒక్క మంది విద్యార్థులకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్తో ఈరోజు మేము టౌన్లో టాపర్గా ఉన్న ఉన్నందుకు హర్షిస్తూ ఉన్నాము. ఇంతటి విజయానికి కారకులైనటువంటి భాష్యం చైర్మన్ రామకృష్ణ గారికి, హనుమంతరావు సార్ గారికి, మా యొక్క సిఇఓ అనిల్ కుమార్ సార్ గారికి, నాతోటి అధ్యాపక బృందానికి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, తల్లిదండ్రులకి అందరికీ కృతజ్ఞతాలు తెలియజేస్తున్నాము. Thank you one and all. చూసుకుంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చిన విషయం మీకు తెలిసిందే. అయితే రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానం ఎవరు దక్కిందంటే భాష్యంకే దక్కింది. అదే భాష్యంకు గొప్ప ఎంపిక. East or West, Bhashyam is the best అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. నేహాంజలి అనేటువంటి అమ్మాయికి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్తో రాష్ట్ర వ్యాప్తంగా టాపర్గా వచ్చినందుకు దానికి కూడా హర్షిస్తూ ఉన్నాం. Thank you అండి. Thank you one and all. Number students లో ఎయిటీ నైన్ మెంబర్స్ పాస్ అయ్యారు. హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్తో ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ మనకు టాపర్గా వచ్చినటువంటి అమ్మాయి కూడా ఫైవ్ నైన్టీ సెవెన్తో నర్సరీ నుంచి మన దగ్గర చదువుతా ఉంది. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన దగ్గర ఈ అమ్మాయి చదువుతా ఉంది. ఇంకొక సెకండ్ టాపర్ వచ్చేసి మనకు ఫైవ్ నైన్టీ సిక్స్ సనా సనా అనేటువంటి అమ్మాయి. కంగ్రాట్స్ మా. ఈ అమ్మాయి కూడా మనకు నర్సరీ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన స్కూల్లో చదువుతా ఉంది. వీళ్ళిద్దరు కూడా టౌన్ టాపర్స్ ఈ రోజు రావడం జరిగింది. ఇంతే కాకుండా జేఈఈ మెయిన్ రిజల్ట్స్ లో కూడా సాయి మనోజ్ఞ అనే అమ్మాయి హండ్రెడ్ పర్సెంటేజ్తో దేశవ్యాప్తంగా మహిళా మహిళా విభాగంలో దేశవ్యాప్తంగా టాప్ వన్ ర్యాంక్ కైవసం చేసినటువంటి సాయి మనోజ్ఞ కూడా హర్షిస్తున్నాం. మన బ్రాంచ్ లో కూడా చదివినటువంటి ఒక అబ్బాయి స- జయదీప్ అనేటువంటి అబ్బాయి నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన భాష్యం స్కూల్లో చదివి, ఇంటర్మీడియట్ వచ్చేసి మన గుంటూరు భాష్యంలో చదివి, ఆ అబ్బాయి కూడా Ninety nine point ninety seven percentage J E E మెయిన్స్లో success rate కూడా సాధించడం జరిగింది. కేవలం టెన్త్ క్లాస్ రిజల్ట్స్తో ఆగిపోకుండా జేఈ మెయిన్స్ అయితేనేమి, అడ్వాన్స్ అయితేనేమి, జిప్మర్ అయితేనేమి, డ్రీమ్డ్ అయితేనేమి, నీట్ అయితేనేమి, అటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి తర్ఫీదు సిక్స్త్ క్లాస్ నుంచే మేము ఇవ్వడం వల్ల స్టూడెంట్స్ ఎదురు గ్రోత్ కావడం జరుగుతుందనే విషయానికి హర్షిస్తున్నాము. ఈ విజయానికి కారకమైనటువంటి మా ఉపాధ్యాయ బృందానికి, సహకరించినటువంటి పాత్రికేయ బృందానికి కృతజ్ఞతలండి. ధన్యవాదములు.
నా పేరు హరిణి. నేను నర్సరీ నుంచి భాష్యం స్కూల్లో చదువుతున్నాను. మా పేరెంట్స్ అండ్ మా టీచర్ సహ సహాయం కొరకుతో నేను ఈరోజు టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ పొందాను. నేను చాలా గర్వ గర్విస్తున్నాను. Welcome to winners world అని భాష్యం చెప్తుంది, మళ్ళీ నిరూపించాం. Thanks. నేను ఇది సాధించడానికి మా భాష్యం ప్రిన్సిపల్ గారు రామకృష్ణ, మా చైర్మన్ గారు రామకృష్ణ సార్, మా ప్రిన్సిపల్ సురేంద్ర బాబు సార్, ఇంకా మా టీచర్స్ అందరూ నాకు ఎంతో సహాయం సహాయం చేశారు. నా తల్లిదండ్రులు కూడా నన్ను ప్రోత్సహించారు. Thank you. MSc తీసుకోవాలనుకుంటున్నాను. చార్టెడ్ చార్టెడ్ అకౌంటెంట్ అవ్వాలని నా
Good morning, everyone. I am Sana. I am studying in Bhashyam High School. I scored five ninety-six marks in this tenth class examination. I want to thank all my teachers, especially our principal, Surendra Babu sir, Vice Principal Bhargav sir, and our chairman Ramakrishna sir. And my parents also helped me a lot to score this. Thank you.
పక్కన సార్ కష్టం అంతా సనా ఇది తినేయమ్మా, తినేసి. ఓకే.
భాష్యం భాష్యం స్కూల్లో చదువుతున్నాను. ఇప్పుడు ఇక్కడున్న టీచర్స్తో, నా పేరెంట్స్ నేను ఎంతో గర్వపడుతున్నాను. నాకు ఈ ఈ tenth class result five hundred plus వచ్చినాయి. Five five hundred plus, five thirty five.
Marks. I proud of my parents to study in this school and all teacher and and especially principal and vice principal. Thank you.
తిను.
East or west? East or west?